హాయ్ బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, కువైట్కి చాలా మంది రావాలనుకుంటారు. ఎక్కువ మంది రావడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏ జాబ్కి రావాలి, ఇండియాలో చాలా వర్క్స్ ఉంటాయి, ఇక్కడ కూడా అలాగే వర్క్స్ ఉంటాయి కదా. ఏ జాబ్కి రావాలని కొంచెం కన్ఫ్యూజను, దానికి ఎంత శాలరీ ఉంటుందో తెలియదు. ఏదో పనికి వచ్చేస్తారు, తర్వాత చాలా ఇబ్బందులు పడి ఇంటికి వెళ్ళిపోతారు. చాలా మంది ఇక్కడ చాలా ఇబ్బందులు పడి కూడా అలాగే ఉండిపోతారు. అవన్నీ మీరు పడకూడదంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్లీ మంచి శాలరీ వచ్చే jobs అయితే మీకు చెప్తాను. ఒక సెవెన్ అయితే చెప్తాను నేను. అవైతే మంచి శాలరీ వస్తుంది, మంచి ఎక్కువలో మీరు అయితే సంపాదించుకోవచ్చు. అవి ఏంటో చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే యూట్యూబ్ కొంతమందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియోని లైక్ చేయడం వల్ల. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తా. ఇంకా లేట్ ఎందుకు, గో టు the video. కువైట్లో బెస్ట్ శాలరీ వచ్చే jobs అయితే సెవెన్ అయితే మీకు చెప్తాను ఇప్పుడు. అవి ఏంటో మీరు చూడండి, దానికి ఎంతెంత శాలరీ వస్తుందో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ వన్ వచ్చేసి ఏసీ టెక్నీషియన్. అంటే ఇక్కడ కువైట్లో ఏసీ లేకుండా ఒక క్షణం కూడా ఉండరు వీళ్ళు. ఇప్పుడు ఇంత చలి వేస్తుంటే మనం స్వెటర్ల మీద స్వెటర్లు వేసుకుంటే వీళ్ళు మాత్రం ఏసీ డెఫినెట్లీ ఉంటుంది. ఏదో ఒక ఏసీ అలా ఆన్లోనే ఉంటుంది డెఫినెట్లీ. కువైట్ వాళ్ళు ఎక్కువగా వాడతారు కాబట్టి ఏసీలు ఇక్కడైతే చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ఏసీ టెక్నీషియన్కి అయితే చాలా శాలరీ వస్తుంది. ఎంత వస్తుందో కూడా చెప్తాను ఇప్పుడు. ఏసీ టెక్నీషియన్స్కి వచ్చేసి స్టార్టింగ్ బేసిక్ శాలరీ వచ్చేసి టూ హండ్రెడ్ కేడీ నుండి టూ ఫిఫ్టీ కేడీ దాకా ఉంటుంది maximum salary, basic salary starting నుండి. మీరు ఇంకా సీనియర్ అయ్యే కొలదు ఇంకా ఎక్కువగా ఉండొచ్చు, చెప్పలేము. అంటే వన్ ఇయర్ వన్ ఇయర్కి కంపెనీలకు వస్తే మీరు ఏసీ టెక్నీషియన్ కంపెనీలు ఉంటాయి, లేకపోతే బయట చేసుకోవచ్చు మీరు, అలా కూడా ఉంటాయి, రెండు విధాలుగా ఉంటాయి. దీంట్లో ఏంటంటే కంపెనీల ద్వారా వస్తే మ్యాక్సిమం టూ హండ్రెడ్ కేడీ నుండి టూ ఫిఫ్టీ కేడీ దాకా ఉంటుంది. ఇండియా డబ్బులు కన్వర్ట్ చేయాలంటే two fifty into two seventy five ఉంది ఇప్పుడు ఇక్కడ మన ఇండియా రేటు. ఒక దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. మీకు అది కన్ క్యాల్కులేటర్ వేయండి, ఎంత వస్తుందో మీకే తెలిసిపోతుంది. టూ టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ కేడీ దాకా ఈ ఏసీ టెక్నీషియన్కి అయితే శాలరీ అయితే ఉంటుంది, బేసిక్ శాలరీ. ఇప్పుడున్న ప్రజెంట్ బట్టి. ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తారో తెలియదు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అయితే నేను చెప్తున్నా. నెంబర్ టూ వచ్చేసి కార్ మెకానిక్. అంటే కార్లు కూడా కువైట్లో చాలా ఇంటింటికి మన సైకిళ్ళు బళ్ళు ఎలా ఉంటాయి మన ఇంటికాడ, ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. కార్లు ఉంటాయి, ఒక్కొక్క ఇంటికి ఒక ఐదారు పది కార్ల దాకా ఉంటాయి. అంటే రిచెస్ట్ కంట్రీ కదా కువైట్, వీళ్ళు ప్రతి కార్ లేకుండా ఇల్లు అయితే ఉండదు. కార్ మెకానిక్ శాలరీ వచ్చేసి రెండు వందల దినారుల నుండి రెండు వందల ముప్పై దినారుల దాకా బేసిక్ శాలరీ అయితే ఉంటుంది కార్ మెకానిక్కి. నెంబర్ త్రీ వచ్చేసి లిఫ్ట్ టెక్నీషియన్. లిఫ్ట్స్ ఉంటాయి కదా మన అపార్ట్మెంట్లు అలాగే ఇండియాలో, ఇక్కడ కూడా పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్లు అవి ఉంటాయి కువైట్లో, మీకు ఆల్రెడీ తెలుసు కదా. దాంట్లో లిఫ్ట్ టెక్నీషియన్ అంటే లిఫ్ట్ ఏది పోయినా బాగా చేసేలాగా, లేకపోతే ఒక కొత్త లిఫ్ట్ తెచ్చి ఫిట్ చేసేలాగా, ఆ jobs కి లిఫ్ట్ టెక్నీషియన్ అయ్యి ఎవరన్నా ఉంటే మీలో దీనికి కూడా మంచి శాలరీ అయితే ఉంటుంది కువైట్లోని. ఎందుకంటే లిఫ్ట్ లేకుండా మ్యాక్సిమం అయితే ఇక్కడ ఏ ఇల్లు ఉండదు. ఎందుకంటే డబల్ స్టేరు త్రిబుల్ స్టేరు వేస్తూ ఉంటారు కాబట్టి లిఫ్ట్ అయితే పక్కా ఉంటుంది. ఈ లిఫ్ట్ టెక్నీషియన్ శాలరీ ఎంత ఉంటుందో ఇప్పుడు మీకు చెప్తాను. స్టార్టింగ్ స్టార్టింగే టూ ఫిఫ్టీ నుండి టూ సెవెంటీ దాకా ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎందుకు ఉంటుంది అంటే బేసిక్ శాలరీ. మీరు కొత్తగా వచ్చినప్పుడు మీ వర్క్ చూస్తారు. ఇక్కడ వచ్చింది ఏ వర్క్ అయినా, ఇప్పుడు మెకానిక్ రావచ్చు, మీరు A C technician, mechanic, car mechanic ఇవన్నిటికి వచ్చిన ఫస్ట్ మీ మీ వర్క్ ఎలా ఉందో చూస్తారు డెఫినెట్లీ. చూసిన తర్వాత టూ ఫిఫ్టీ మ్యాక్సిమం శాలరీ ఉంటుంది ఇది లిఫ్ట్ టెక్నీషియన్కి. అంతకన్నా నీ వర్క్ ఇంకా సీనియర్ అవుతావు కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్ చేసిన తర్వాత అయితే నీకు ఇంకా వన్ టూ సెవెంటీ దాకా వెళ్ళొచ్చు. టూ సెవెంటీ టూ ఫిఫ్టీ నుండి టూ సెవెంటీ దాకా బేసిక్ శాలరీ అయితే ఉంటుంది లిఫ్ట్ టెక్నీషియన్. ఎందుకంటే చాలా డిమాండ్ అయిన వర్క్ అది కువైట్లో. నెంబర్ ఫోర్ వచ్చేసి car stickering and seat works అయ్యి ఉంటాయి కదా కార్లు. కారు లోపల అంటే డిజైన్ డిజైన్గా సీట్లకి కవర్లు వేయడం, లోపల ఇంటీరియర్ చేస్తారు కదా కార్కి, కొంచెం యూనిక్గా ఆల్టరేషన్ చేయించుకుంటారు కువైట్ వాళ్ళు. మంచి రిచెస్ట్ కార్లు కొని స్టిక్కరింగ్లు అంటే స్టిక్కరింగ్లు అంటే మళ్ళీ పేర్లు అయ్యి ఏం వాడరు వీళ్ళు, ఓన్లీ లోపల మనుషులు బయటికి కనబడకుండా స్టిక్కరింగ్ అయితే చేస్తారు, బ్లాక్ స్టిక్కరు. ఆ స్టిక్కరింగ్లు లేకపోతే లోపల ఇంటీరియర్ సీట్ కవర్లు ఇవన్నీ చాలా అంటే చాలా చేపిస్తారు కార్లకి. దానికి కూడా మంచి డిమాండ్ ఉన్న జాబు, మంచి శాలరీ అయితే మీకు వస్తుంది కార్ స్టిక్కరింగ్ అండ్ సీట్ వర్క్స్కి. దాని శాలరీ బేసిక్ శాలరీ వచ్చేసేమో టూ హండ్రెడ్ కేడీ నుండి టూ ట్వంటీ కేడీ దాకా ఉంటుంది. రెండు వందల దినార్ల నుండి రెండు వందల ఇరవై దినార్ల దాకా మీకు శాలరీ వస్తుంది బేసిక్ స్టార్టింగ్ స్టార్టింగ్ శాలరీ ఇది. ఈ చాలా డిమాండ్ అయిన వరకు ఇది కూడా మీకు ఎవరైనా మీలో ఎవరికైనా వస్తే మాత్రం దీనికి కూడా రండి, మంచి అయితే శాలరీ ఉంటుంది. నెంబర్ ఫైవ్ వచ్చేసి వెల్డింగ్ వర్క్. వెల్డింగ్ వర్క్ కూడా చాలా అంటే చాలా డిమాండ్ ఉన్నది కువైట్లో. ఎందుకంటే వెల్డింగ్ వర్క్ చాలా అంటే చాలా డిమాండ్, శాలరీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది ఈ వెల్డింగ్ వర్క్ వచ్చే వాళ్ళకి. వెల్డింగ్ అంటే కువైట్ వాళ్ళు కొత్త ఇల్లులు అవన్నీ కట్టుతారు కదా, వాటికి గేట్లు కానీ లేకపోతే లోపల లోపల కూడా చేస్తారు కదా వెల్డింగ్ వర్క్ ఐరన్ తోటి. అది ఏదైనా వెల్డింగ్ వర్క్ వచ్చే వాళ్ళకైతే మంచి శాలరీ ఉంటుంది. వెల్డింగ్ వర్క్కి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి రెండు వందల దినార్ల నుండి రెండు వందల ఇరవై దినార్ల దాకా బేసిక్ శాలరీ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్ వెల్డింగ్ వర్క్కి. నెంబర్ సిక్స్ వచ్చేసి C C camera technician. C C cameras ప్రతి ఇంటికి ప్రతి వీధిలో ఏ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. దీనికి కూడా మంచి డిమాండ్ అయితే ఉంది కువైట్లో. ఈ సీసీ కెమెరా టెక్నీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే మంచి శాలరీ కూడా వస్తుంది. సీసీ కెమెరా టెక్నీషియన్స్కి అయితే ఎంత ఉంటుందో బేసిక్ శాలరీ టూ ఫిఫ్టీ రెండు వందల యాభై దినార్ల నుండి రెండు వందల అరవై దినార్ల దాకా బేసిక్ శాలరీ ఉంటుంది సీసీ కెమెరా టెక్నీషియన్స్కి అయితే. చాలా అంటే చాలా మంచి జాబు. మీలో ఎవరన్నా ఉంటే ఈ జాబ్ కూడా రావచ్చు. Number seven electrician work, current పని. కరెంటు పనికి వచ్చిన మంచి శాలరీ అయితే ఉంటుంది మీకు. స్టార్టింగ్ శాలరీ వచ్చేసి టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ కేడీ దాకా ఇస్తారు. కేడీ అంటే దినార్లు, కువైట్ కరెన్సీలో దినార్లు. రెండు వందల దినార్ల నుండి రెండు వందల యాభై దినార్ల దాకా ఇస్తారు. ఈ సెవెన్ jobs చాలా బెస్ట్ శాలరీ వచ్చే jobs, మంచి డిమాండ్ కూడా ఉంది. ఇండియా డబ్బులు మీరు కన్వర్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇంటూ టూ సెవెంటీ ఫైవ్ ఉంది ఇప్పుడు కరెన్సీ ఇండియా రేటు.
దాంతో కన్వర్ట్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోద్ది ఎంత వస్తుందో. ఇప్పుడు ఈ jobs అన్నిటికి మీరు ఇండియాలో ఇండియా డబ్బుల్లో కన్వర్ట్ చేస్తే మ్యాక్సిమం స్టార్టింగ్ డెబ్బై వేల నుండి ఎనభై వేలు దాకా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అయితే శాలరీ ఉంటుంది స్టార్టింగ్. ఈ సెవెన్ jobs కువైట్లో బెస్ట్ శాలరీ ఉన్న jobs. ఈ jobs కి రావాలంటే ఎంత ఖర్చు అవుద్దని మీలో చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి. ఈ జాబ్కి రావాలంటే మ్యాక్సిమం కంపెనీ ఏ కంపెనీ అయినా కువైట్లో ఫ్రీ వీసా ఇస్తారు. కానీ మధ్యలో ఉన్న వ్యక్తులు అయితే మీ దగ్గర నుండి మనీ పే చేసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, చాలామంది మనీ తీసుకుంటారు నీకు వీసా అమ్మిన వాళ్ళు. కానీ మ్యాక్సిమం వీసా ఫ్రీగా అయితే దొరకదు, ఎందుకంటే ప్రతి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు వీసాల మీద. మీకైతే మ్యాక్సిమం అయితే ఫ్రీగా దొరకవు ఈ వీసాలు. డెఫినెట్లీ మీరైతే డబ్బులు పే చేయాలి. ఆ డబ్బులు ఎంత అవుతాయి ఏంటని నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తీసుకుంటారు కాబట్టి వీసా రేటు ఒకళ్ళు యాభై వేలు చెప్పొచ్చు, ఒకళ్ళు లక్ష చెప్పొచ్చు, ఒకళ్ళు లక్ష ఇరవై వేలు చెప్పొచ్చు. కాబట్టి దీనికి ఎంత ఖర్చు అవుతుంది అయితే నేను చెప్పలేను. కానీ డెఫినెట్లీ కువైట్లో వీసా అయితే ఫ్రీగానే ఉంటుంది కంపెనీల్లో, కానీ మధ్యలో ఉన్న వ్యక్తులు మాత్రం డబ్బులు అయితే తీసుకుంటారు మీ దగ్గర. అది గైస్, మంచి శాలరీ ఉన్న jobs అయితే ఇవి కువైట్లో. మీరు ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరికీ సైనింగ్ ఆఫ్, జై హింద్.